రాష్ట్రంలో భారీ వరద, 10 మంది గల్లంతు. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉత్తరాఖండ్లోని కురుస్తున్న కుండపోత వర్షాల కారణంగా రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లోని వరద నీరు పోటెత్తుతుంది. దీంతో ఉత్తరాఖండ్లోని పలు నదులు పొంగి ప్రవహిస్తున్నాయి. మంగళవారం డెహ్రాడూన్లోని నదిని దాటడానికి ప్రయత్నిస్తుండగా వరద ఉధృతి పెరిగిపోయింది. ప్రమాదవశాత్తు నదిలోని ట్రాక్టర్ బోల్తా పడింది. ట్రాక్టర్లో ఉన్న 10 మంది వరద నీటిలోనైతే గల్లంతైపోయారు. స్థానికులు వారిని కాపాడేందుకు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా లాభం లేకపోయింది. అధికారులు కూడా ఈ విషయాన్ని తెలిపారు. అయితే నదిలోని కొట్టుకుపోయిన వారంతా కూడా కూలీలని, ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకున్నట్లుగా అధికారులు అయితే పేర్కొంటున్నారు. గాలింపు చర్యలు కూడా కొనసాగిస్తున్నామని చెప్తున్నారు. ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో అయితే వైరల్గా మారుతున్నాయి. మరో ప్రాంతంలోని స్వర్ణ నదికి సమీపంలో ఉన్న నదిలో కూడా చిక్కుకుపోయిన ఓ చిన్నారిని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అయితే కాపాడాయి. ఈ వర్షాల వల్ల ఈ 10 మంది గల్లంత అయిపోయారు కదా, వాళ్ళు ఇప్పటి వరకు ఆచూకీ దొరకలేదు. వాళ్ళైతే ప్రాణాలతో బయటపడాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.